మీ వెనుక నేనున్నా, ప్రజాసేవే పరమావధిగా ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టా. ప్రజా అవసరాలు తీర్చడమే తన ముందున్న కర్తవ్యం. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమంలో మీరు చూపించిన ఆదరాభిమానాలను మరువజాలను. పదవిని హోదా అనుకోకుండా బాధ్యతాయుతంగా నియోజకవర్గ అభివృద్ధికి అలుపెరగని కృషి చేస్తా. హజరత్ మహబూబ్ సుబానీ దర్గా సందర్శన కోసం తుని ముస్లిం వీధికి వచ్చిన ఎమ్మెల్యే యనమల దివ్య అన్న మాటలివి. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, టౌన్ టీడీపీ కార్యదర్శి మల్ల పరవాడ తాతబాబు, జనసేన సమన్వయకర్త చోడిశెట్టి గణేష్ తదితరులతో కలిసి దర్గాకు వచ్చిన యనమల దివ్యకు ముస్లిం పెద్దలు అహ్మద్ అలీబాబ్జీ, యాకూబ్ బాషా, షేక్ సుహాసిని, షేక్ బషీర్, షేక్ బాషాతో పాటు సిద్దిక్, షేక్ దుర్గా, హబీబ్ స్వాగతం పలికారు. అనంతరం దర్గాను ఎమ్మెల్యే యనమల దివ్య దర్శించుకున్నారు.
తీసావా తమ్ముడు? తమ్ముడు ఓకే మేడం గారు.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు మన యనమల దివ్యమ్మ గారు వార్డు పర్యటనలో భాగంగా పద్నాలుగో వార్డుకి రావడం జరిగింది. అదే రోజు వార్డు పర్యటనలో మా ముస్లిం సోదరులందరూ కలిసి దివ్యమ్మ గారిని మాకు అత్యంత పవిత్రమైన హజరత్ మహబూబ్ సుబానీ దర్గా వద్దకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ రోజు మా మా ముస్లిం సోదరులందరూ మొక్కు పెట్టుకున్నాము. మేడం గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళీ మా దర్గాకి తీసుకొస్తాము, తీసుకొచ్చి మొక్కు చెల్లించుకుంటామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా దానిలో భాగంగా యనమల దివ్యమ్మ గారు ఎమ్మెల్యే గెలవడం జరిగింది. నిన్న మా పద్నాలుగో వార్డులో ఉన్న హజరత్ మహబూబ్ సుబానీ దర్గాకు కూడా దివ్యమ్మ గారు వచ్చి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత ఈ రెండు నెలల్లో డెవలప్మెంట్ అంటే ఏదో విధంగా చూపించాలి, తుని ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు, నేనున్నానని చెప్పి దివ్యమ్మ గారు నర్సింగ్ హాస్టల్ లేడీస్ కోసం, అదేవిధంగా ట్రైన్లు, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అన్ని పనులు కూడా మేడం గారి దగ్గరుండి చూసుకుంటున్నారు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మేడం గారి సర్వీసు ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. తుని నియోజకవర్గంలో ప్రతి స్థాయిలో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని మనం చేసుకుంటున్నాం. Thank you.
Raja Rajababu municipal park గోడ శంకుస్థాపన నిమిత్తం విచ్చేసిన యనమల దివ్య గారికి మరియు రాజా శోభ గారికి, తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక నమస్కారం.
ఎనభై లక్షల రూపాయలతో గోడ నిర్మాణం నిమిత్తం దివ్య గారు చాలా కష్టపడి గ్రాంట్ తెచ్చారు. ఎంతో కాలం నుంచి అది గోడ అభివృద్ధి చెందలేదు, నోచుకోలేదు. దాని నుంచి తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముస్లిం వీధిలో హజరత్ మహబూబ్ సుబానీ దర్గాకి సందర్శించి మా యొక్క వార్డు సమస్యలన్నీ కూడా విన్నవించున్నాం. చాలా సామరస్యంగా ఆలకించి చాలా దాని నిమిత్తం పూర్తి మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. దాని గురించి మేము వార్డు తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా అభివృద్ధి కార్యక్రమం చాలా చాలా చేయాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.